ఏకాదశి వ్రతము చేస్తే ఎంత నియమంగా ఉండాలి, ఏకాదశి ఉపవాసం ఎంతో నియమంగా ఉన్నా ద్వాదశి రోజు పారణ చేయకపోతే ఎలాంటి ప్రతిఫలం దక్కుతుందో పూర్వం ఒక గాథ చెప్పబడింది. దాని మహత్యము, ఏకాదశి మహత్యము, ద్వాదశి మహత్యము, ఏకాదశి ఉపవాసం ఉంటే ఎలా ఉండాలి, అతిథులను మనం ఇంటికి పిలిచినప్పుడు వారిని ఏ విధంగా సత్కరించాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరికైనా నా ఛానల్ ఇప్పుడు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఈ వీడియో నచ్చితే మీకు ఎందుకైనా ఉపయోగపడినట్లుగా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం. కార్తీక మాసం అనేది అన్ని నెలల్లో కల్లా చాలా ప్రాముఖ్యమైనది. మనం నెల మొత్తము చేసుకున్నా కానీ లేదా అందులో కొన్ని పర్వదినాలు చేసుకున్నా కానీ దానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. సోమవార నాలుగు సోమవారాలు, రెండు ఏకాదశులు, రెండు ద్వాదశులు ఉంటాయి, ఒక పౌర్ణిమ. ఈ పర్వదినాలను మనం కుదిరితే తప్పకుండా ఆచరిస్తే చాలా మంచిది. ఈరోజు కార్తీక ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి మహత్యమును చూద్దాం. కార్తీక మాసమందు శుక్ల ద్వాదశి హరిబోధిని. ఈ ద్వాదశి సమస్త తీర్థ స్నాన ఫలము ఇచ్చును. అన్ని ద్వాస ద్వాదశులలో అధిక ఫలము ఇచ్చును. సమస్త యజ్ఞమును చేసిన ఫలమును హరిబోధి అను ద్వాదశి ఇచ్చును. ఇదిగాక ఈ ద్వాదశి హరియందు ఏకాదశి యందును భక్తిని ఇచ్చును. కాబట్టి ద్వాదశి హరికి ప్రియమైనది. ద్వాదశి సూర్యచంద్ర గ్రహణాల కంటే అధిక పుణ్యప్రదము. ఏకాదశి కంటే నూరు రెట్లు ఎక్కువది. సమస్త పుణ్యమును ఇచ్చునది. ద్వాదశి నాడు చేసిన పుణ్యము కోటి రెట్లగును. ద్వాదశి పుణ్యదినము కనుక కొంచెముగా నున్న పారణకు ఉపయోగించవలెను కానీ ద్వాదశిని విడిచి పారణ చేయకూడదు. ఇతర నియమములన్నిటినీ విడిచి ద్వాదశి స్వల్పకాలమందు పారణ చేయవలెను. కానీ పుణ్యమును కోరువారు ద్వాదశిని విడవకూడదు. ఏకాదశి యందు ఉపవాసమాచరించి మరునాడు ద్వాదశి కాలము అతిక్రమించక భోజనము చేయవలెను. ఉపవాసము ఉండి మరునాడు ద్వాదశి భోజనము చేయుట పారణ అనబడును. ఈ విషయమును గురించి పూర్వము పరమ భాగవతుడైన అంబరీష మహారాజు పారణకు ద్వాదశిని విడువలేదు. ద్వాదశి ఉండగానే హరికి నివేదించి అన్నము భుజించుట పారణ అనబడును. అంతలో దూర్వాస మహాముని వచ్చి ఆతిథ్యమును వంకచేత భోజనమును యాచించెను. అప్పుడు అంబరీషుడు సరేనని ద్వాదశి పారణకు దూర్వాసమునిని రమ్మనెను. దూర్వాసుడు పారణకు అంగీకరించి అనుష్ఠానము కొరకు వెళ్ళెను. ఆనాడు ద్వాదశి అతి స్వల్పముగా నుండెను. దూర్వాసుడు రాకపోయెను. ద్వాదశి పోవచ్చుచున్నది. ఇట్టి సంకటము సంభవించినది. అప్పుడు హరిభక్తుడైన అంబరీషుడు ఇట్లా విచారించసాగెను. ఈ దూర్వాస ముని శ్రేష్ఠుడు పారణ కొరకు అంగీకరించబడినాడు, ఇంతవరకు రాలేదు. ద్వాదశి అతిక్రమించి భుజించిన అధర్మమగును. బ్రాహ్మణుని కంటే ముందు భుజించిన ఎడల కోపించి అగ్నితో సమానుడైన ముని శాపమిచ్చును గనుక ఇప్పుడు ఏమి చేయవలెను అని ఈ అంబరీషుడు ఆలోచించుచూ ఉండెను. ద్వాదశిని విడిచిన ఎడల హరిభక్తిని విడిచిన వాడనగుదును. ఏకాదశి నాడు ఉపవాసము చేయక ఏ దోషమునకు పాత్రుడు నగుదునో ద్వాదశిని విడిచిన ఎడల అట్టి దోషమే సంభవించును. ఇదిగాక ద్వాదశి పారణాతిక్రమము పన్నెండు ఉపవాసము ఫలమును పోగొట్టును. కావున ద్వాదశిని విద్వాంసుడు విడవకూడదు. ఈ ద్వాదశి పుణ్యకాలమును విడిస్తే అనేక జన్మలందు చేసిన పుణ్యము హరివాసరము విడిచిన ఎడల నశించును. అందువలన కలిగెడి పాతకమునకు నివృత్తి లేదు. ఒక్క ద్వాదశి అయినను విడవకూడదు. దీనికి ప్రతీకారము లేదు. అనేక వాక్యాలతో పని ఏమున్నది? హరివాసరమును విడిచిన ఎడల హరిభక్తి ఉండదు. హరిభక్తిని విడుచుట యందు నాకు మహాభయము ఉన్నది. కాబట్టి ఇట్టి సంకటమందు హరిభక్తిని విడుచుట కంటే పారణయే ముఖ్యము. బ్రాహ్మణ శాపము వలన నాకేమీ భయము లేదు. ఆ శాపము వలన కల్పాంతము దుఃఖము రానిమ్ము. ద్వాదశిని విడిచినచో హరివాసరము అనగా ఏకాదశులు పది విడువ విడువవలెను. హరివాసరమును విడిచిన ఎడల హరిభక్తి లోపించును. కనుక హరిభక్తిని విడుచుట కంటే బ్రాహ్మణ శాపమే కొంచెము మంచిది అని ఈ అంబరీషుడు ఆలోచించాడు. కాబట్టి హరిభక్తికి లోపము తెచ్చుట కంటే బ్రాహ్మణుని కంటే ముందు భోజనము చేసి ద్వాదశి హరివాసమును పోనివ్వక తద్వారా హరిభక్తిని నిలుపుకొనుట మంచిది. అట్లయిన ఎడల హరియే కష్టాలు రాకుండా కాపాడును. అంబరీషుడు ఇట్లు మంచి మనస్సులో నిశ్చయించుకొని వేదవేత్తలైన బ్రాహ్మణులను ఇట్లు అడిగెను. ఓ బ్రాహ్మణోత్తములారా, వినుము. దుర్వాసుడు భోజనమునకు వచ్చేదనని చెప్పి ఇప్పటి వరకు రాలేదు.
ద్వాదశి పోవుచున్నది. కనుక బ్రాహ్మణుని కంటే పూర్వము భోజనము చేసినందున బ్రాహ్మణ అతిక్రమము, ద్వాదశిలో పారణ చేయకపోతే ద్వాదశి అతిక్రమము కలుగును. కనుక మీరు బలాబలములను విచారించి రెండిటిలోనూ ఏది ఉత్తమమో చెప్పుమని అడిగాను. ఆ మాటలు విని బ్రాహ్మణులు ధర్మబుద్ధితో ద్వాదశి యొక్కయు అది అతిథిగా వచ్చిన బ్రాహ్మణుని యొక్కయు గౌరవ ఫలాలను విచారించి ఇట్లనిరి. బ్రాహ్మణులు ఇట్లు పలికిరి: సమస్త భూతములందును అగ్నిరూపుడైన ఈశ్వరుడే భోక్ష భోక్ష చోష్య లేహ్య రూపమై ఉన్నాము ఉన్నారు. ప్రాణవాయువు వలన జఠరాగ్ని ప్రజ్వలించుచుండగా జంతువులకు అన్నము కోరెడి ఆకలగుచుండును. ప్రాణవాయువు చేత కొట్టబడిన జఠరాగ్ని సంతాపము చేయుటకే పిపాసాలనబడును. కాబట్టి ప్రాణసహితముగా అగ్ని సర్వసుర పూజితుడగును. కాబట్టి సర్వభూతములందున్న అగ్నిని నిత్యము పూజించవలెను. కాబట్టి తన ఇంటికి వచ్చిన శూద్రుని గాని చండాలుని గాని విడచి భుజించరాదు. సాక్షాత్ ప్రథమ వర్ణమైన బ్రాహ్మణుని విడిచి భుజించరాదని చెప్పవలసి ఉన్నది. గృహస్థుడు స్వయముగా అతిథిని భుజించరాదని చెప్పవలసి ఉన్నది. గృహస్థుడు స్వయముగా అతిథిని పిలిచి అతిథి కంటే ముందుగా తాను భుజించిన యెడల బ్రాహ్మణ మహాపాతకమగును. బ్రాహ్మణ అవమానము చేత ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధర్మము ఇవన్నీయు నశించును. ఇది ఏమి అది ఏమి మనస్సులో ఉండే కోరికయు అనగా సంకల్పితమంతయు నశించును. బ్రాహ్మణులందరూ స్వర్గమందుండేది దేవతల వలె అని చెప్పబడుదురు. దేవతలను తిరస్కరించుట చేత అంతయు నశించును. జాతి మాత్రము చేతనే బ్రాహ్మణులు దేవతలతో సమానులు. ఈ దూర్వాసుడు తపోవంతుడు. ఇతని విషయమందు చెప్పినది ఏమున్నది? ఓ రాజా, ఈ బ్రాహ్మణుడు కోపము చేయ చేయకపోయినను బ్రాహ్మణుని కంటే ముందు భుజించకూడదు. ఈ బ్రాహ్మణునకు ద్వాదశి పారణ వచ్చేదని చెప్పి సమయానికి రాకుండుట అన్యాయమైన ఉన్నది. ద్వాదశి పారణను విడిచిపెట్టిన ఏకాదశ్యుపవాసము నాకు భంగము వచ్చును. ఏకాదశి త్యాగమునకు ప్రాయశ్చిత్తము లేదు, బ్రాహ్మణ అవమానానికి ప్రాయశ్చిత్తము లేదు. కాబట్టి ఈ రెండును సమానముగా నున్నవి. ఇందు గురుత్వము లఘుత్వము మాకు కనిపించుట లేదు అని ఆ బ్రాహ్మణులు అంబరీషునికి చెప్పారు. ద్వాదశి కాలమందు పారణ చేయని ఎడల హరిభక్తి లోపించును. పారణ చేసిన దుర్వాసుడు శపించును. ఎట్లయినను అనర్థము రాక తప్పదు. అదియు కొద్దిగాదు గొప్పగాదు అనేది తర్వాత వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్.
ఇలాంటి సంకటమైన
పరిస్థితుల్లో అంబరీష్ మహాముని ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడో, తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే ఫాలో అవ్వండి.